ఓకే, రెడీ.
మూడు కళ్ళుంటాయి కానీ శివుడు కాదు. ఏమిటది? ఏమిటది? ముంజికాయ.
ముంజికాయ.
రెండు కళ్ళుంటాయి కానీ మనిషి కాదు, జంతువు కాదు, పక్షి కాదు. ఏమిటది? ఏమిటది? ముంజికాయ.
అబ్బా,
రాజుగారి తోటలో ఎన్నో పువ్వులు ఉన్నాయి కానీ కోసే కాయలు కూడా ఉన్నాయి కానీ ఎవ్వరు కోసేవారు ఎవ్వరూ లేరు. ఏమిటది? ఏమిటది? నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు.
ఒరే ఆన్సర్ కూడా చెప్పా ఫాస్ట్గా. తర్వాత
అడవిలో పుట్టింది, మా ఇంటికి వచ్చింది, చకచకలాడింది. ఏమిటది? ఏమిటది?
తైతిక్కలాడింది.
మజ్జిగ కవ్వ.
మజ్జిగ చెక్క, మజ్జిగ కవ్వ. మరి ఇవన్నీ మర్చిపోయాము, ఒకప్పుడు వినేవాళ్ళం ఇవన్నీ.
ఓ ఊరిలో ఎన్నో గదులు ఏంటి 66 గదులు ఉన్నాయి. గదికొచ్చి సిపాయి, సిపాయికొచ్చి తుపాకీ. ఏమిటది? ఏమిటది? తేనె పట్టు. మా ఊరిలో మామిడి చెట్టుకి ఎన్నో కాయలున్నాయి కానీ కోసేవారు ఎందరో ఉన్నారు కానీ కొయ్యరు.
అబ్బా, ఇంకా
ఏమిటది? ఏమిటది?
ఏంటి అది క్వశ్చను?
మా ఊరిలో మామిడి చెట్టు ఉంది కానీ ఎందరో కోసేవారు ఉన్నారు కానీ కొయ్యరు. ఏమిటది? ఏమిటది?
మా ఊర్లో మామిడి చెట్టు ఉంది కానీ కాయలు ఉన్నాయి కానీ కోసేవారు ఉన్నారు కానీ కొయ్యరా. ఏమిటబ్బాయి అది?
కాయలు విషము.
కాయలు అదేంట్రా,
విషం. విషం. కాయలో విషం ఉంటుంది. ఆ కాయలో
కాయలో విషం ఉంటుందా? సర్లే,
మనం కొడితే కొడతాది, తిడితే తిడతాది, నవ్వితే నవ్వుతాది. ఏమిటది? ఏమిటది?
అది నాకు తెలుసు, కానీ నేను ఇప్పుడు దాంతో మాట్లాడతలేదు.
ఏంటి? ఏంటది?
అర్థం.
Right answer. అంతే. ఎర్రని పొదపై ఈగైనా వాలదు. ఏమిటది? ఏమిటది?
ఎర్రని పొదపై ఏమిటది?
ఈగైనా వాలదు.
ఏమిటది? అవునా?
ఏమిటది? ఏమిటది?
తెలుసు నాకు అది.
ఏంటి? మంట.
ఉప్పు, నిప్పు.
మంట.
మరి గట్టి చెప్పాలి నువ్వు.
నిప్పు.
ఓకే, నిప్పు.
మా ఊరిలో అందగత్తికి ఎన్నో దుస్తులు ఉన్నాయి కానీ తీస్తే చూడలేము.
అయ్యి బాబోయ్, తప్పు కదరా, అందగత్తి బట్టలు తీసేస్తారా?
ఏమిటది? ఏంటది?
తీస్తే చూడలేమా?
చెప్పు చెప్పు చెప్పు.
మా ఊర్లో అందగత్తి.
ఉల్లిపాయ.
ఓహో, ఎందుకు చూడలేం? కళ్ళు మండుతాయా?
ఎందుకంటే కళ్ళు వచ్చేస్తాయి, దడదడా కారిపోతాయి.
గడగడా కారిపోతాయంట. బాగున్నారా మీ దగ్గర పొడుపు కథలా? బంగారు నువ్వు చెప్పేదని తెలిస్తే.
నాకేం తెలియదు బాబాయ్, నాకు తెలిసినవన్నీ అడిగేశాడు.
నేనే అని చెప్పింది. కిటారి తలుపులు కిటకిట తలుపులు మూసిన తెరిసిన శబ్దము రాది.
ఆగా.
ఏమిటది? ఏమిటది? కన్ను రెప్పలు.
అబ్బా,
సైజ్ నాకు.
తెచ్చుకోలేదు.
ధనము కూడబెట్టి దానంబు చేయక తేనె తెరువరి ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్సదాచుగాక తేనె తీగను గూర్చి తెలువరికి ఇయ్యక విశ్వదాభిరామ విదురవేమ.
వినవేమో.
వినురవేమ. సూపర్, గట్టిగా చప్పట్లు కొట్టండి రా. తెలుగు పద్యం చెప్పడం చాలా గొప్ప విషయం, ఎందుకంటే కాన్వెంట్లో చదువుకున్న పద్యాలు చాలామంది గుర్తుండట్లేదు.
గట్టిగా
Very good. ఎలా కూర్చారా చిన్న కొంచెం ఈ పక్కకి జరుగు.
వద్దులు అక్కడ కూర్చుంటాను.
అది మాయ కూడా కనపడతాడు.
వెళ్ళాను కానీ ఉపకారం లేదు, వచ్చేసాను. ఎందుకు
ఏ మళ్ళీ చెప్పు మాయ.
చిటార కొమ్మని చిన్నదానా నీకు మసార పామర్ మాలదానా.
సీతానాథ
ఆన్సర్ చెప్పాము.
అదే చెప్పండి, అది
చెట్లు కాయలు ఉంటాయి అయ్యను.
సిటారు కొమ్మని చిన్నదానా నీకు మసూరు పామారు.
రేకలు రేకలు రేకలు
నల్లగా ఉంటాయిగా.
నేరేడు పళ్ళు.
నేరేడు పళ్ళు.
ఓహో,
రేకలు.
నేరేడు పళ్ళ.
నేరేడు పండా. Okay, nice nice.
పొడుపు కథలు అడుగుతున్నాడు.
ఇంకోటి అడుగు.
వంగ తోటలో ఎంగడం ఎంత కొట్టినా లొంగడం
బా
తోక.
కాదురా, వంగ తోటలో లింగడు ఎంత కొట్టినా లొంగడా. కుక్కతోక
కాదు.
విన్నాను మా ఇదా చిన్నప్పుడా.
చెప్పుకోండి.
చెప్పేమా నువ్వే అందరూ.
నీడ
అమ్మని సూపర్ సూపర్ సూపర్.
నల్లరాయి కింద నలుగురు దొంగలు.
అమ్మని
ఇదేంటి పాలు పితకల
పాలు పితకలు.
గేది.
ఓ ఇదే పాలు పొదుగులా అంతేనా?
పాలు పితకలు అంటున్నాడు అది.
ఇదేంటి పైన ఒక పలక కింద ఒక పలక మలకల నడుమన మెలికల గిలక ఏమిటది? ఏమిటది?
నాలుక.
Right answer.
మాయ భలే ఉన్నాయి మాయా నీ దగ్గర పొడుపు కదలా.
ఎప్పుడు చిన్న పాలమామ వచ్చింది.
ఆహా,
పాలమామ నేర్పి పక్కన కథలు నేర్పే కథలు నేర్పే నువ్వు మరి ఊరు ఉన్నప్పుడు జడొద్దనేది అర్జున పాల్గొని
ఇంకోటి
అవునవును, అర్జున పాల్గొన్నది. అవును కరెక్టే, నాకు చెప్పేది.
అనుకోమనేది. తోకలేని పిట్ట 90 ఏళ్ళు తిరిగింది.
ఉత్తరం.
నువ్వు
కొట్టాడయ్యా కుర్రాడు. ఒరే పొడుపు కథలు తెలుసా? చెప్పు ఒకటి. ఏంట్రా ఆన్సరా?
నాకు తెలీదు.
ఒరే చీ బాబా, ఏంట్రా?
సీమిడి.
అరే అదేనా?
ఇలా తీసి ఇలా కొడతా కదా అది కానీ ఇలా కొడతాం
ఇలాగా అని అలా అన్నాను.
సూపర్ సూపర్. తర్వాత
చిటారి కమ్మని మిఠాయి పట్టు.
అది చెప్పి
చెప్పలేదు రే నిజంగా.
తేనె పట్టు తేనె పట్టు.
అంటే వేరే రకంగా అడిగాడు ఈడు అది ఇందాక కదా.
అది అదేరు ఇదేరు.
అది వేరు ఇది వేరు. నేను
అదే వేరే
ఇదేం తేనె పొట్టు, అదేం నేరేడు పండు.
అడిగింది రైట్, అది అడిగింది రైట్.
తేనెటీగ.
పద్యం అది.
పద్యం.
పద్యం అది పాట అన్నాను.
ఏయ్ ఆడు రే, ఆడు షర్ట్ ఒరే నల్లపండు షర్ట్ వేసుకోలేదేంట్రా? వేసుకోవా?
అది అదిగో వీడియో తీసేస్తున్నాండి. ఇది వైట్ అండ్ వైట్.
నల్లపండు.
పల్లెటూరు అంటే ఎంత బాగుంటుంది తెలుసా వాతావరణం. తర్వాత పద్యం చెప్తారు పోనీ, తెలుగు పద్యాలు వచ్చా?
ధనం నేను చెప్తాను.
రెడీ.
ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచిగాక తేనె తీగను గూర్చి తెరువరికి ఇయ్యక విశ్వదాభిరామ విద్రవేమ.
వినురవేమ. Very good. Next Navya.
శ్రమ కలిగిన సిరి కలుగును, శ్రమ కలిగిన వాని కలుగు సౌఖ్యములెల్ల, శ్రమ కలిగిన దోన కలుగును, శ్రమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి.
Very good, very good. తెలుసు చెప్తావా? చెప్తావా? చెప్పు.
వాళ్ళు చెప్పు.
ఓ తండ్రి, శ్రమ కలిగితే సిరి కలుగును, శ్రమ కలిగితే సిరి కలుగును.
భావం మర్చిపోయి పర్లేదా?
నేను ఇందా పద్యం చెప్పాను కదా నాని బాబాయ్, దాన్ని ఇప్పుడు నా చెప్పింది అది చెప్పనా? అలాంటిది భావం చెప్పనా?
భావం అలాంటిది.
ఇది వ్యాపారి ధనము ఎంతో కూడబెట్టి ఎవరికి దానము చెయ్యడు. తేనెటీగ అయితే ధనము దేంటి తేనె ఎంతనో దాచి మనుషులకు ఇవ్వబడుతుంది.
Very good. Next.
ఉప్పు కప్పు రంబు నక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జారవేరు.
నక్క పోలుకుండే ఒక్క పోలుకుండే.
ఒక్క పోలుకుండు పిల్లలు చెప్పింది అలా.
పుణ్యపురుషులు ఉందయ
పురుషులందు.
పుణ్యపురుషులందు
అది వేరు మళ్ళీ. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
విశ్వదాభిరామ వినురవేమ.
భావం.
పాడే, నువ్వు పాడు, పాట పాడే.
నాలుగు కాళ్ళు ఉంటాయి కానీ నడవలేదు, రెండు చేతులు ఉంటాయి కానీ ఎత్తుకునే తీసుకువెళ్ళాలి. ఏమిటది? ఏమిటది?
కుర్చీ.
నీకు వచ్చింది.
అబ్బా.
కుర్చీ కుర్చీ కుర్చీ.